ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా నెల్లూరు నగరంలోని ఎన్టీఆర్ నగరు పదకొండవ వార్డు మూడో చెట్టు సెంటర్లో గణేష్ ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఎన్టీఆర్ నగర్లోని మూడో సెట్టు పదకొండవ వార్డు సెంటర్లో వినాయక విగ్రహాన్ని మొదటగా ఈ సంవత్సరమే ప్రారంభించామన్నారు. ఈ ఉత్సవాలకు ప్రజల సహకారంతో మహాద్భుతంగా నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా మంగళవారం అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు తోట సాయి కుమార్, గణేష్, విగ్రహదాత మాదాల ధనమ్మ, సుభాన్, ప్రభాస్, సాయి చరణ్, కమల్, కైలాస్, సూర్య, సన్నీ, చందు, నాని, మహేష్, కళ్యాణ్, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
వేస్ట్ చేయకూడదు. ప్లేట్లు ఒకరి
అలా.
భక్తులందరూ వచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటాం. అలాగే ఈరోజు సాయంత్రం కుంకుమ పూజ జరుగుతుంది. కానీ భక్తులందరూ వచ్చి ఆ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.
మాట్లాడండి ఒకసారి, మీరు మాట్లాడండి, ఒక్కొక్కరు మాట్లాడండి.
వాయిస్ కళ్యాణ్ కళ్యాణ్ వాయిస్
మాట్లాడండి. నువ్వు మాట్లాడు, బాగా మాట్లాడుతావు నువ్వైతే.
కళ్యాణ్ వాయిస్.
మాట్లాడు, ప్రతి ఒక్కరి గురించి చెప్పి నువ్వు మాట్లాడాల.
నగరు త్రీ బిట్లు ఫస్ట్ టైం పెట్టాము. పిల్లలు బాగా చేస్తున్నారు. ఇంకా సంవత్సరం సంవత్సరం చేయాలని ఇదే విధంగా కోరుకుంటున్నాం.
ధనమక్క గారు మాకు విఘ్నేశ్వరుని మాకు సహకరించారు. అలాగే అన్నదాన కార్యక్రమం అయినా సరే, ఉట్టిదాన ఉట్టి కార్యక్రమం అయినా సరే, అలాగే ప్రతి ఒక్క కార్యక్రమాలకు మాకు ముందుండి దగ్గరుండి మాకు బాగా సహకరించారు. మా సహకారం కాకుండా ఇలాగే ఈ పిల్లలందరూ మాకు ఎంతో సహకరించారు. మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం గట్టిగా అందరూ. ఈ జై గణేష్ మహారాజ్కి.
ఈ పిల్లలు ఫస్ట్ టైం చేయడం జరుగుతున్నది. కావున మొదటి రోజు మూడు రోజులు అనుకున్నారు, కాకపోతే అది ఐదు రోజులుగా వాళ్ళు చేయాలనుకొని నిశ్చయించుకున్నారు. ఈ ఐదు రోజుల పాటు వీళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమము పెట్టుకున్నారు. ఈ మధ్యలో అన్నదానం, ఈ మూడో రోజు నాలుగో రోజు అన్నదానం, రేపు నిమజ్జన నిమజ్జన కార్యక్రమం జరుగును. కావున పిల్లల ఆటలు, వాళ్ళకి బొమ్మలు, బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈసారి ఇంతకు మించి ఇంకొక రవ్వ బాగా చేయాలని కోరుకుంటూ, పిల్లలకు అండగా నేను ఉంటానని తెలియజేస్తూ, వాళ్ళకి ఈసారి దీనికన్నా ఇంకా బాగా చేస్తామని చెప్తూ సెలవు తీసుకుంటాను.